విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండలం అరసాడ గ్రామంలో ఉన్న ఎరువుల దుకాణం దగ్గర పరిసర ప్రాంతంలో ఉన్న రైతులు ఎరువుల కొరకు పడిగాపులు కాస్తున్న వైనం నెలకొంది. అరసాడ గ్రామ సర్పంచ్ సత్యనారాయణ మాట్లాడుతూ రబీ పంట నుండి ఎరువులు దొరకటం లేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఎంతో ఆందోళనకరంగా ఉందని, రెండు వందల యాభై బస్తాల ఎరువులు వస్తే వెయ్యి మంది పైన రైతులు పడిగాపులు కాస్తున్నారని, ఇటు ప్రభుత్వం గాని ప్రభుత్వ అధికారులు గాని రైతు గోడును పట్టించుకునే నాదుడే లేడని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ వచ్చి ఏడు నుంచి చాలా ఇబ్బంది పడి టిఫిన్లు చేయక భోజనాలు చేయక కింద మీద పడితే వాళ్ళకి వన్ వీక్ ఒకటి ఇస్తానని చెప్తున్నారు. రైతులకి ఇబ్బందులు తీరలేదు. ప్లస్ ఈ లోపకారిగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఆరు వందల రూపాయలు కట్ట అమ్ముతున్నారు. ఈ రై ఈ రైతు ఇబ్బంది తీరక potash, D A P, F twenty complex ఎరువు లాంటివి వేసుకుంటే డబ్బులు ఎక్కువైపోతున్నాయి. యూరియా దొరకకుండా చేసేసి ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోకుండా రైతులు ఇబ్బంది పెట్టి చంపేస్తున్నారు.
ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలోనే ఏమైనా ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయా?
ఇంతకుముందు ప్రభుత్వం యూరియా సకాలంలోనే ఇచ్చేది, అందరికీ ఏ కొరత లేకుండా అంది తొలి ప్రభుత్వంలో.
అది ఆ ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బంది లేదంటారు.
ఆ ఏం ఇబ్బంది అని ప్రసక్తి, ఎరువులకి ఇబ్బంది అని ప్రసక్తి లేదు. ఎవరు అడిగినంత వాళ్ళకి ఇచ్చేవారు రైతులకి.
ఈ మొదటి నుంచి మన వరి పంట నుంచి కూడా ఈ యొక్క ఇబ్బంది ఉన్నట్లు మాకు మా ముందుకు వస్తుంది.
వరి పంట అంటే ఇబ్బంది అంటే ఒకలాంటి ఇబ్బంది కాదు, మామూలు కాదు. పడి కాపులు కాస్తే చీకటిని వచ్చేసి అక్కడ కూర్చొని ఉంటే కానీ ఆ ఒక్కటనే రావట్లేదు. ఆ ఒక్కటేస్తే అసలు ఆ పంట పండట్లేదు. చాలా మట్టుకు ట్రబుల్ అయిపోతున్నారు.
ఏ ఊరండి ఇది?
ఇది అరసాడు.
ఏ ఊరు మండలం?